కూడా చెప్పారు. సో ఈ రీసెంట్ ఈ ఇద్దరి మధ్య, జెలెన్స్కీ అండ్ ట్రంప్ మధ్య జరిగినటువంటి భేటీలో అవుట్కమ్ ఏంటి సార్?
ఇప్పుడు మొన్న అలాస్కాలో జరిగిన మీటింగ్లో బేసికలీ ట్రంప్ గారికి పుటిన్ గారికి ఐస్ బ్రేక్ చేసినట్టు మనం లెక్క పెట్టుకోవాలండి. వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ఏమైతే మైండ్లో ఏముందో వాళ్ళు పరస్పరం అర్థం చేసుకున్నారు. సో పుటిన్ నేను అనుకోవడం ఆ రష్యన్ రీజన్స్ ఏవైతే క్యాప్చర్ చేశారో అవి ఉంచేసుకుంటాను, వాళ్ళు నాటోని తీసుకురాకూడదు, యూరోపియన్ యూనియన్లో జాయిన్ అయితే నాకేం ప్రాబ్లం లేదు, నాకు బ్లాక్ సీకి యాక్సెస్ కావాలి, ఈ మాత్రం క్లారిటీతోటి చెప్పినట్టున్నారు.
ఈ రెండే కండిషన్స్.
ఈ రెండే కండిషన్. సో దాని తర్వాత ఏంటంటే ఎలాగ జెలెన్స్కీకి హీజ్ అన్ ఎక్స్టెన్షన్, ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి జెలెన్స్కీ వెళ్ళిపోతారని ఆయనకి పుటిన్ గారికి తెలుసు, కానీ ఆయన బయటకి ఏమి చెప్పలేదు. ఇది ట్రంప్ గారికి కూడా అర్థమైంది. ఇప్పటి వరకు యూరప్ యుఎస్ఏ కొంచెం డివియేషన్ వేలో ఉండేవి. యుఎస్ఏ ఒక ఒపీనియన్ తోటి ఉంటే యూరప్కి భయంతో పట్టుకుని వేరే ఒపీనియన్ తోటి ఉండేది. అంటే రష్యా ఎప్పుడు యూరప్ని ఇన్వైట్ చేస్తుందా, పుటిన్ స్ట్రాంగ్ మ్యాన్ కాబట్టి అన్న కొంచెం భయం ఉండేది. తర్వాత మరి ఎందుకునో యూక్రెయిన్ని రిసోర్సెస్, ఎందుకంటే ఈస్టర్న్ యూక్రెయిన్ ఏదైతే ఇప్పుడు రష్యా క్యాప్చర్ చేసిందో యాక్చువల్ మినరల్స్ అక్కడే ఉన్నాయండి. ఆ తర్వాత ఫ్యాక్టరీస్ కూడా అక్కడే ఉన్నాయి. వాటి గురించి బహుశా కొంచెం యూరోప్ ఆశపడి ఉండొచ్చు. ఆల్రెడీ ఇప్పుడు ట్రంప్ గారికి అయ్యే మినరల్స్ కావాలి. తర్వాత మిగతా యూక్రెయిన్లో ఉన్న మినరల్స్ 210 బిలియన్ల డాలర్లు ఆల్రెడీ అమెరికా ఇన్వెస్ట్ చేసింది యూక్రెయిన్ వార్ మీద లాస్ట్ 3.5 ఇయర్స్లో.
లాస్ట్ 3.5 ఇయర్స్లో.
ఇంకా ఆయన ఇన్వెస్ట్ చేయదలుచుకోలేదు.
ఎందుకంటే వీళ్ళే అప్పుల్లో మునిగిపోయి ఉన్నారు కదా.
స్టేల్మేట్ జరుగుతుంది, తర్వాత న్యూక్లియర్ వార్కి లీడ్ చేయొచ్చు. సో ఈ వార్ క్లోజ్ అవడం వల్ల ట్రంప్ గారికి ఇంకొక ఎయిమ్ కూడా అచీవ్మెంట్ అవుతుంది. ఫస్ట్ వార్ క్లోజ్ చేసి ఆయన న్యూక్లియర్ పీస్ ప్రైజ్కి దగ్గరలోకి వస్తారు,
మరొక మరొక యుద్ధాన్ని నేను ముగించానని చెప్పి అతను చెప్పడానికి ఉంటుంది.
ముగించానని ఆయన చెప్పడానికి వీలుగా ఉంటుంది. రెండు దేశాల మధ్యన అంటే రెండు యుద్ధాలు నేను ముగించాను, ఒకటి పాకిస్తాన్ ఇండియా, ఒకటి యూక్రెయిన్ రష్యా అని ఆయన క్లెయిమ్ చేయడానికి స్ట్రాంగ్ కంటెండర్ కింద ఉంటారు. ఆ విధంగా కూడా అవుతుంది. ప్లస్ యూఎస్ఏకి చాలా మనీ సేవ్ అవుతుంది.
అవును.
ఇన్ ఎనీ కేస్ యూక్రెయిన్లో కూడా చాలామంది క్యాజువాలిటీస్ సఫర్ అవుతున్నారు. Upper middle class and above పారిపోయారు దేశం నుంచి. లోవర్ మిడిల్ క్లాస్ అండ్ కిందే అక్కడ ఉన్నారు, వాళ్ళు చాలా అటుగా అగచాట్లు పడుతున్నారు. అలాగే రష్యాలో కూడా చాలా క్యాజువాలిటీస్ అయినాయి. రాను రాను వాళ్ళు కొంచెం ఆఫ్రికా నుంచి, నార్త్ కొరియా నుంచి, చైనా నుంచి కూడా సోల్జర్స్ రిక్రూట్ చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పటికే చాలామంది అటెండ్ అవుతున్నట్టు రిపోర్ట్స్ వచ్చినాయి. నార్త్ కొరియా వాళ్ళు కొంతమంది క్యాజువాలిటీస్ కూడా అవ్వడం జరిగింది. అలాగే ఆఫ్రికా నుంచి కంపెనీ ఏదైతే వాగ్నర్ కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళు రిక్రూట్ చేసుకోవడం మొదలుపెట్టారు.
ఓకే.
సో ఇటువంటివి కూడా ప్రివెంట్ చేయడానికి అమెరికా ఇక్కడ కట్ చేసేయాలనుకుంటున్నట్టుంది. సో ఆయన గారు జెలెన్స్కీకి క్లియర్గా చెప్పారు, మేము ఇంకా సపోర్ట్ చేసేది లేదు, ఇప్పుడు యూరోపియన్ యూనియన్ సపోర్ట్ ఎలా ఉంటుంది, యూరోపియన్ యూనియన్ ప్లస్ యూకే, ఎందుకంటే రెండు వేరు భాగాలు కాబట్టి వీళ్ళ సపోర్ట్ ఎలా ఉంటుంది అన్నదానికి వాళ్ళ రెప్స్ని కూడా పిలవడం జరిగింది ఈ మీటింగ్లో. So UK, France, Italy, Germany, Finland, European Union, NATO reps కూడా ఈ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. సో అంటే ఏంటంటే వీళ్ళకి ఎజెండా ఫైనలైజ్ అయిపోయింది. సో
సో వాళ్ళు కూడా ఈ యుద్ధాన్ని ముగించడానికే
ముగించడానికి తయారుగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇప్పుడు నెక్స్ట్ వింటర్ వస్తుంది. ఈసారి గ్యాస్ సప్లై లేకపోతే వాళ్ళ ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది. బయట నుంచి కొనుక్కొస్తే ఆల్రెడీ ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది. ఆ గ్యాస్ సప్లై రష్యాది కావాల్సిందే వాళ్ళకి.
ఇంతవరకు రష్యా ఆపలేదు.
ఆపలేదు, కానీ వీళ్ళు కట్ చేసుకుంటున్నారు స్వయానికి. మళ్ళీ ఇండియా చైనా నుంచి కొనుక్కుంటున్నారు రిఫైన్ అయింది. సో దానివల్ల వాళ్ళకి ఏంటంటే ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుందండి. తర్వాత అంత ఎకానమీ కూడా అంత స్ట్రాంగ్గా లేదు ఏ దేశానికి యూరోపియన్ యూనియన్లో ఇప్పుడు కూడా.
అవును.
సో ఆ విధంగా వాళ్ళు కూడా ఒప్పందంతోనే ఉన్నట్టున్నారు. ఏంటంటే రష్యా ఇప్పుడు ప్రస్తుతానికి క్యాప్చర్ చేసిన ఏరియాస్ తోటి ఆక్యుపై చేసిన ఏరియాస్ తోటి ఆక్యుపై చేసిన ఏరియాస్ని ఆగిపోతే దాదాపు 15-20% మిగిలిపోయిన ఏరియాస్ ఉన్నాయి ఇంకా రష్యా క్యాప్చర్ చేయాల్సి ఉన్నాయి. సో ఆ విధంగా ఒక అచీవ్మెంట్ వీళ్ళకి కనిపిస్తుంది.
సో ఇప్పటికే అధీనంలోకి స్వాధీనం చేసుకున్నటువంటి భూభాగాన్ని తిరిగి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, అది మాత్రం వదిలేసుకోవాల్సిందని చెప్పి జెలెన్స్కీకి ట్రంప్ చెప్పినట్టుగా ఉంది.
అవసరం లేదు, క్లియర్ కట్గా చెప్పినట్టున్నారు.
దానికి మరి జెలెన్స్కీ ఒప్పుకున్నాడా లేదనేది ఇంకా పబ్లిక్ ఇంకేం రాలేదు.
ఆయన ప్రెస్ మీట్ ఇంకా రాలేదు పబ్లిక్, కానీ ఆయన ఇచ్చిన ట్వీట్లు ఇవన్నీ చూస్తుంటే మెలానియా ట్రంప్ని ప్రేజ్ చేయడం, మా పిల్లల గురించి బాధపడుతున్నాం మంచిది, అలాగే మీటింగ్ పీస్ఫుల్ అయింది అన్న ట్వీట్లు ఇచ్చారు. అంటే ఏంటంటే basically is agreeable, only thing is ఏంటంటే బయట చెప్పలేకపోతున్నారు. మీటింగ్ అయినప్పుడు బహుశా నేను అగ్రీ చేశాను, ఈ మారణ ఉద్యమం ఆఫ్ చేద్దాం అన్నట్టుగా ఆయన కూడా పీస్ శాంతి మాట్లాడతారని ఆశిద్దాం.
అయితే సార్ మీరు అన్నట్టుగా అమెరికా ఈ 3.5 సంవత్సరాల కాలంలో సుమారుగా $210 బిలియన్ ఎంతో ఖర్చు పెట్టింది. ఇప్పుడు అమెరికా కూడా అప్పులు సుమారుగా $37 ట్రిలియన్ ఎంతో అప్పు ఉంది. వాళ్ళ ఎకానమీ కంటే మితిమీరిన అప్పులే చేసేసింది.
చేశారు.
సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ యుద్ధాన్ని ఆర్థికంగా కానీ లేకపోతే ఆయుధాల పరంగా కానీ యుక్రెయిన్కి సపోర్ట్ చేసేటువంటి పరిస్థితులు లేదు. బహుశా ట్రంప్ అందుకనే ఎలాగైనా ఇది ఆపాలి, అదొక రీజన్ అయి ఉండొచ్చు. అండ్ రెండోది మీరు అన్నట్టుగా ఈ నోబెల్ పీస్ ప్రైజ్ నేను కూడా మరొక యుద్ధాన్ని నా వల్లనే ఆగిందని చెప్పుకోవడానికి అదొక కారణం కూడా అయి ఉండొచ్చు. ఆర్థిక వనరులు కూడా అమెరికా దగ్గర అంత పెద్దగా లేవు.
లేవు లేవు,
ఈ అన్ని కారణాలతోటి బహుశా ట్రంప్ ఎలాగైనా ఆపాలని ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది.
ఈ కారణాలన్నీ కరెక్ట్గానే ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే